కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీ బంధకవి రమణ గారు రాసిన ఉండమ్మా!బొట్టు పెడతా. శ్రావణమాసం హడావిడి ఇంటింటా జోరుగా ఉంది. రాష్ట్రమంతా శ్రావణ మేఘాలకు పక్క కుండపోతగా వర్షాలు కురిపిస్తూ ఉంటే మరో పక్క ప్రతి ఇంట్లోనూ శనగల వాన కురుస్తోంది. ఇక మంగళ శుక్రవారాలు సాయం సంధ్య వేళ పట్టుచీరల పెళపెలలు, బంగారు నగల ధగధగలతో, చేతిలో వాయినాలతో సువాసినులు సాక్షాత్తు శ్రావణ లక్ష్మిని తలపిస్తున్నారు. మిమ్మల్నే ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగింది శ్రీమతి. అదే వీధుల వెంట అటూ ఇటూ వెళ్లే శ్రావణ లక్ష్ముల గురించే. ఇంతకీ నీ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు? వచ్చే శుక్రవారం చేసుకుంటున్నా. మీరు కాస్త ఓ కేజీ శనగలు, బెల్లం, కొబ్బరికాయలు, పళ్ళు, తమలపాకులు తెప్పించండి. బెల్లం అంటున్నావు, పూర్ణాల ప్రసక్తి ఉన్నట్టేనా? ఆశగా అడిగాను. ఆహా, అమ్మవారికి పూర్ణాల నివేదన లేకపోతే ఎలా? కలశానికి పెట్టడానికి పెద్ద సైజు కొబ్బరికాయ ముచ్చుకుతో సహా తేండి. అన్నట్టు సాయంత్రం అమ్మవారిని చూడటానికి చాలామంది వస్తారు. పేరెంటల్ సంచులు కూడా ఒక 25 తేండి. అవునులే, 6 నెలలు దేశంలో లేవు, చాలా మిస్ అయి ఉంటారు మన వీధి వాళ్ళు అన్నాను. ఇంతలో లలితక్క ఫోన్ చేసింది. ఏంటి సంగతులు, పేరంటాల్లో బిజీగా ఉన్నట్టున్నావు, మొన్న 3 రోజుల నుండి ఫోన్ చేస్తుంటే తీయడం లేదు. అవును, మా కాలనీలో 20 మంది పిలిచారు. ఎక్కే గుమ్మం దిగే గుమ్మం మోకాళ్ళు పట్టేశాయి. అన్నట్టు మొన్న మా ఆడపడుచు ఎంత ఘనంగా వ్రతం చేసుకుందనుకున్నావు? అమ్మవారిని బిందె మీద బిందె, బిందె మీద బిందె 5 అడుగులు నిలబెట్టి మంచి కంచి జరుగుపట్టు చీర కట్టింది. బంగారు రేకుతో చేసిన మొహం పెట్టింది. రవ్వల నెక్లెసు, చంద్రహారం కూడా పెట్టి తన మామిడి పిందెల వడ్డానం చుట్టింది. అమ్మవారు సాక్షాత్తు వచ్చి కూర్చున్నట్టు అనిపించింది. 5 రకాల నివేదనలు వెండి గిన్నెల్లో పెట్టింది. పేరంటాళ్లకి మంచి ఇత్తడి ప్లేట్లలో శనగలు, చలిమిడి పెట్టి వాయనమిచ్చింది. ఎంత వైభోగమో ఉత్సాహంగా చెప్పింది. అవును, ఆవిడ పేరు చారుమతే? అడిగాను. చారుమతి ఏమిటి, మతిపోయిందా? తను నీకు కూడా తెలుసు కదా అడిగింది అయోమయంగా. మరేం లేదు, నువ్వు చెప్పిన వైభోగం లాంటిది లోగడ వ్రతకథలో చెప్పిన చారుమతికి అమ్మవారిచ్చినట్టు విన్నాను అన్నాను నవ్వుతూ. నీకంతా వేళాకోళం, అన్నిటికీ రాసి పెట్టి ఉంటుంది. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవా అన్నారు అంది. ఇంతకీ ఆవిడ బయలుదేరిందా లేదా అడిగాను. ఎవరు బయలుదేరేది, అది మా ఆడబడుచిల్లే కదా. తాను కాదమ్మా బాబు, వరలక్ష్మీదేవి. అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటే మిగతా వాళ్ళ సంగతి ఏం కావాలి? ఇక్కడంతా బూరెలు శనగలు రెడీ చేసుకుంటున్నారు మరి అన్నాను నవ్వుతూ. చాలే జోకులు, భక్తిగా కొలిచిన వాళ్ళింటికి తప్పకుండా వెళుతుంది ఆవిడ, భయపడకు, కానీ భక్తి లోపం చేయకు అంది.
భక్తి లోపం లేదు కానీ వెండి బిందెలు, కంచాలు, రవ్వల నగలు గట్రా మా దగ్గర లేవే మరి. ఈసారి కావిడ అవన్నీ అనుగ్రహిస్తే వచ్చే ఏడాది అన్నీ అమరుస్తాం అన్నాను నవ్వుతూ. అదిగో ఆ వేళాకోళాలే మానుకో, ఏ ఉంటే అవే అమర్చు అంటూ ఫోన్ పెట్టేసింది. వరలక్ష్మి వ్రతం అనగానే నా చిన్ననాటి సంగతులు, ముఖ్యంగా మా అమ్మగారు గుర్తొస్తారు. అది స్త్రీలకు చెందిన పండగైనా మా పిల్లలందరికీ చాలా ఇష్టమైన పండుగ. పండగనాడు అమ్మ బూరెలు, గారెలు, పరవాన్నం, పులిహోరతో పాటు పప్పు, కూర, పులుసు లాంటి అధరువులు చేసేది. ఇక అమ్మవారి తయారీ కూడా మాకు చాలా ఆసక్తిగా ఉండేది. మా అక్క చెల్లెల సహాయంతో అమ్మవారిని తయారు చేసేది. పెద్ద కొబ్బరికాయ కడిగి పసుపు రాసి కాటుకతో కళ్ళు, తిలకంతో నోరు దిద్ది పసుపు కలిపిన తడి వరిపిండితో ముక్కు చేసి కొబ్బరికాయకు అమర్చి కుంకుమబొట్టు పెట్టి ఇత్తడి కలసంపై ఉంచేది. ఒక ఎర్ర రవికల గుడ్డని మిఠాయి పొట్లంలా చుట్టి కొబ్బరికాయ ముచ్చిక పైన పెట్టేది. అప్పుడు నేను, అమ్మ, అమ్మవారి ముక్కు ఎస్ వరలక్ష్మి ముక్కులా ఉందే అనేవాణ్ణి. మా పెద్దక్క పిండితో ముక్కు చేస్తే అచ్చం జమునలా ఉండేది. మా రెండో అక్క చేతిలో జయసుధ ముక్కు తయారయ్యేది. ఇక మా పెద్ద చెల్లెలు చేస్తే, ఏమిటే ఛాయాదేవి ముక్కులా గద్దరగా ఉంది అనేవాణ్ణి. తాను ఉడుక్కొని, ఏం కాదు, నేను జయప్రద ముక్కులా చేశాను అనేది. ఇక మా చిన్న చెల్లెలు శ్రద్ధగా సావిత్రి ముక్కులా చేసేది. 4-5 ఏళ్ల తర్వాత ఒకసారి నాకు విసుగు పుట్టి, ఇంకెప్పుడు కాంచన ముక్కు చేయరా అని కోపంగా అడిగాను. మా అక్కలు, పోరా, నీ అభిమాన నటి ముక్కు కావాలంటే నువ్వే చేసుకో అన్నారు. నా కళా నైపుణ్యం నాకు తెలుసు కాబట్టి నేను తయారు చేస్తే వచ్చే ఏ హిడింబి ముక్కో గుర్తొచ్చి ఇక దాని జోలికి వెళ్ళలేదు. ఇక పిండి వంటల తయారీకి మా అక్కలు పూర్తిగా వంటింట్లో అమ్మకి సాయం చేసేవారు. నా వంతుగా నేను అందరికీ పసుపుతో తోరాళ్ళు చేసిచ్చేవాణ్ణి. చెప్పొచ్చేది ఏమిటంటే పండక్కి పిల్ల పెద్ద ఆడ మగ ఇంటిల్లిపాది పాల్గొని అమ్మవారి వ్రతం చక్కగా చేసుకునేవారు. మా అక్కలాంటి ఆడపిల్లలు ప్రతి ఇంటా కాళ్ళకి పసుపు రాసుకుని, జడలో మల్లెలు తురుముకొని, పట్టులంగా ఓణీలతో సాయంత్రాలు పేరంటానికి వెళ్ళి వాయినాలు తెచ్చుకునేవారు. ఒక్కోసారి అమ్మవారి దయ వల్ల కొందరికి ఇలాంటి పేరంటాల్లోనే పెళ్లి సంబంధాలు కుదిరేవి. ఇక మగపిల్లలం మా నాన్నగారితో కలిసి పేరంటం శనగలతో మా అమ్మగారు చేసే మసాలా వడల కోసం ఎదురు చూసేవాళ్ళం. ఇంకా శనగలు మిగిలిపోతే మా అమ్మ మరునాడు పాఠోలీ చేసేది. ఏమిటో ఆ రోజులే వేరు, మళ్ళీ రమ్మన్నా రావు అనుకున్నాను. ఏమండోయ్, ఇది చూడండి, మా చికాగో అను పంపింది, వాళ్ళ కోడలు ఎంత చక్కగా అమ్మవారిని చేసిందో అంటూ ఫోటో చూపించింది. వెండి మొహంతో 3 అడుగుల ఎత్తులో మంచి పట్టు చీరలో అమ్మవారు మెరిసిపోతున్నారు.
ఇది చూడండి, శానోసే అభినయ పంపిందని ఇంకో ఫోటో చూపించింది. వయసులో చిన్నదైనా కళా నైపుణ్యంలో ఆరితేరినట్టుంది. కనీసం 4-5 అడుగుల ఎత్తుగా బంగారు ముఖంతో, రాళ్ల కిరీటంతో, దగదగలాడే పట్టుచీరలో కళ్ళు చెదిరేలా ఉంది. అంతేకాదు, లావుపాటి పొడుగైన జడ జడబిల్లలతో సహా అమర్చింది. అమ్మవారికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన చేతులు కాళ్ళు పెట్టారు. కింద పెద్ద వెండి బుట్టలో బంగారు పువ్వులు పూజకు సిద్ధంగా ఉన్నాయి. ఇక నైవేద్యాల సంగతి చెప్పనే అక్కర్లేదు. చాలా బాగా చేశారు కదండి, ఎంత శ్రద్ధ, ఎంత భక్తి అంది తన్మయత్వంతో. అది సరే గాని ఈ విషయం చెప్పు, మనలాంటి వాళ్ళ పిల్లలు దశాబ్దాల క్రితం అమెరికా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చే యోచన లేనట్టుగా కొంపదీసి అమెరికా వెళ్ళిన అమ్మవారు అక్కడ సౌకర్యాలకు మురిసి అక్కడే ఉండిపోతారంటావా? మరప్పుడు ఇక్కడ ఇన్ని పేరంటాలు, శనగలు, బూరెలు వగైరాలు ఎందుకు అంటూ సందేహం వెళ్ళబుచ్చాను. మీ తెలివి తెల్లారినట్టే ఉంది. అమ్మవారు సర్వాంతర్యామి, ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే ఉంటారు, తెలీదా అంది. అంతే అంటావా? అయితే బూరెలకు రంగం సిద్ధం చెయ్యి అన్నాను ఆనందంగా. నేను బయటకు వెళ్ళి చేమంతులు, గులాబీలు, మల్లెపూల దండలు అటువంటి అత్యవసర సామాగ్రిని తీసుకొచ్చాను. శుక్రవారం రానే వచ్చింది. ఇక మా ఆవిడ అమ్మవారి అలంకరణలో పడింది. పెద్ద రాగి చెంబు మీద కొబ్బరికాయ పెట్టి తాను ముంబై మహాలక్ష్మి గుడి ప్రాంగణంలో మా వదిన చేత తెప్పించిన పాలరాయితో చేసిన అమ్మవారి మొహం కొబ్బరికాయకు పెట్టి తన వద్ద ఉన్న నగలన్నీ అమర్చి పూలతో అలంకరించింది. పొద్దున్నే వీపు నొప్పి మొదలవడం వల్ల బూరెల ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి చేసింది. నేను ఉడతా భక్తిగా అమ్మవారికి అరటికాయ బజ్జీ వేసి సమర్పించుకున్నాను. ఇక వేరే వంట ఏది వద్దనుకున్నాం. భక్తిగా పూజ నివేదన అయ్యాక ప్రసాదాలు స్వీకరించాం. భుక్తాయాసంతో కాసేపు కునుకు తీసాం. లేచేసరికి శ్రీమతి సాయంత్రం పేరంటానికి సరంజామా సిద్ధం చేసుకుంటోంది. ఓ 10 మందిని పిలిచింది. తాను కూడా 5-6 ఇళ్లకు వెళ్ళాలి అన్నట్టు వాయనంలో శనగలతో పాటు ఎప్పుడూ ఇచ్చినట్టు ప్లాస్టిక్ లేక స్టీల్ డబ్బాలో ప్లేట్లో ఇస్తున్నావా అని అడిగాను. ఇంకా నయం, గురువుగారి వీడియో చూడలేదా? అలాంటి వస్తువులేవి ఇవ్వకూడదట. పండు, కొబ్బరికాయ, పసుపు కుంకుమలు, తమలపాకులు, శనగలు మాత్రమే ఇవ్వాలట. ఈ ఏడాది మన వాళ్ళంతా అలాగే చేస్తున్నారు అంది. పోనీలే, గురువుల మాటైనా వింటున్నారు, అదే మేం చెప్తే నెత్తి మీద మొట్టికాయ పడుతుంది అనుకున్నాను. సాయంత్రం 5 నుండి పేరంటాళ్ళు రావడం. మీ అమ్మవారు నార్త్ ఇండియన్ అమ్మవారిలా ఉన్నారు, కిరీటం, అలంకరణ అన్నీ అలాగే ఉన్నాయి, ఎక్కడి నుండి తెప్పించారు అని అడగడం, మా ఆవిడ గర్వంగా ముంబై మహాలక్ష్మి గుడి నుండి వచ్చిందని చెప్పడం, అందుకే ఆ దర్జా అందమును మాకు కూడా తెప్పించండి అంటూ అర్జీ పెట్టడం అన్నీ జరిగిపోయాయి. అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలోనూ చూసిన వారింట్లో అమ్మవారి గురించిను చెప్పుకుంటున్నారు.
అన్నట్టు శైలజ గారింట్లో అమ్మవారిని చూసారా? 4-5 అడుగులు ఎత్తుగా ఉంది అందొక ఆవిడ. అలాగా మా ఉష వాళ్ళింట్లో ఇంత పెద్ద అమ్మవారిని పెట్టారని రెండు చేతులు పైకెత్తి సుమారు 6 అడుగులు ఎత్తు చూపించింది గర్వంగా. అమ్మో, ఇంకే పివి సింధు అంతెత్తుందన్నమాట అంటూ కాస్త వెటకారంగా నవ్వింది ఒక ఇల్లాలు. శ్రీమతి కూడా 4-5 ఇళ్లకు వెళ్ళి అక్కడ అమ్మవార్ల గురించి చెప్పింది. ఒకరు శిలువ ఆకారంలో అమ్మవారి వెనుక వెదురు కర్రలు పెట్టి అమ్మవారి చీరకొంగు వాటిపై వేశారట. ఒకరిద్దరు బేగం బజార్ నుండి పెద్ద పెద్ద సవరాలు తెప్పించి అమ్మవారికి పెట్టారట. ఎక్కడైనా మా చిన్నప్పటి పద్ధతిలో కొబ్బరికాయను మాత్రమే అలంకరించి పెట్టారా అని అడిగాను. అసలు ఎక్కడా జాడ ఉన్నట్టే తెలియలేదంది. అంటే ఇది కూడా వినాయక చవితి విగ్రహాల పంధాలో సాగిపోతుందన్నమాట అనుకున్నాను. రాత్రి మా చెల్లెలు కామాక్షి బెంగళూరు నుండి ఫోన్ చేసి వీడియోలో అమ్మవారిని చూపించింది. వెండి మొహంతో బంతిపూల కిరీటంతో సింపుల్గా హుందాగా ఉంది. అన్నట్టు పిండి వంటలు ఏం చేసావు అని అడిగాను. పాయసం, పులిహోర, దద్దోజనం అంది. మరి బూరెలు చేస్తానని నిన్న చెప్పావు అన్నాను. అనుకున్నాను, కానీ మీ బావున్నారు చూసావు, ఒళ్ళు మండిపోయే పనులు చేస్తారు. బూరెలకని పప్పు ఉడకబెట్టి బెల్లం పాకం పట్టి పొయ్యి మీద పెట్టి ఉంచాను. ఆయన అటుగా వస్తూ యాలకుల సువాసనకు మతిపోయి పూర్ణంలో సగం తినేశారు. ఇక ఎంగిలి పూర్ణం వాడకూడదని బూరెలు తోపుపిండితో పునుగులు వేసి అమ్మవారికి పెట్టి లెంపలేసుకున్నాను అంది. పోనీలే, లక్ష్మీదేవి తినకపోయినా శ్రీనివాసుడు తినేశాడు, ఆవిడేమీ అనుకోదులే అంటూ పగలబడి నవ్వాను. సరేలే, మా ఇంటి మరాఠీ మహాలక్ష్మిని చూడు అంటూ మా ఆవిడికి ఫోన్ ఇచ్చాను. రాత్రి పడుకునేటప్పుడు వ్రతం హడావిడి తాలూకు ఆలోచనలు ముసిరాయి. ఆర్థిక అసమానతలు సంఘంలోనే కాదు, అమ్మవారి అలంకరణలోనూ స్పష్టంగా కనబడుతున్నాయి. పసుపు పూసిన కొబ్బరికాయ నుండి పసిడివన్నెల మొహం దాకా వైవిధ్యం కనబడుతోంది. రాగి చెంబు కలసం నుండి వెండి బిందెల వరకు, నేత రవికగుడ్డల నుండి జిలుగు శిల్పం జరీ పట్టు చీరల వరకు, మల్లెపూల మాల నుండి రవ్వల నక్లెస్ వరకు, చామంతి పూల అర్చన నుండి బంగారు పూల పూజ దాకా, వడపప్పు చలిమిడి పానకాల నివేదన నుండి పంచభక్ష పరవాన్నాల ఆరగింపు వరకు ఆర్థిక స్తోమతలు, స్థితిగతులు తేట తెల్లమవుతున్నాయి. దీనికి ఆర్థిక శాస్త్ర పరిశోధనలు అవసరం లేదు. ఇళ్లలోని పూజ ప్రసాదాల వైవిధ్యం చూస్తే తెలిసిపోతుంది. అలనాడు చారుమతి అనే పెద్దింటి ఇల్లాలు యథాశక్తిగా అమ్మవారి వ్రతం చేస్తే అష్టైశ్వర్యాలు, గజ తురగ రథ సంపదలు సమకూరాయని కథ. ఇక సకల సంపదలతో విరాజిల్లే ఇళ్లలో ఇంత వైభవంగా వ్రతం చేస్తే అమ్మవారు ఇంకేమనుగ్రహిస్తారో. ఇక్కడ ఎందుకో ముళ్ళపూడి వారి అంతకు ఇంతింతై ఇంతకు ఎంతవుతుంది అనే కథ అప్రయత్నంగా గుర్తొచ్చింది.
అన్నట్టు అమ్మవారికి ఇన్నేసి శనగలు నివేదిస్తున్నారు కదా, ఆవిడ కూడా స్వామివారికి వడలు గట్రా చేసి నివేదిస్తుందా ఏమిటి అనుకున్నాను. వెంటనే గుర్తొచ్చింది, స్వామివారు యోగ నిద్రలో ఉన్నారని, మళ్ళీ ఉత్తాన ఏకాదశికి కానీ లేవరని. రాత్రి అమ్మవారు కల్లో కనిపిస్తే ఈ విషయం కనుక్కోవాలి. ఈరోజు వాయనాలకి వచ్చిన శనగల పరిమాణం రేపొద్దున బేరీజు వేసుకుని ఓ రోజు ఉల్లివడలు, మరో రోజు పాఠోళీ చేయమని మా ఇంటి అమ్మవారికి అర్జీ పెట్టుకోవాలి. ఆ పైన ఆవిడదయ మన ప్రాప్తం. ఆశించినట్టే రాత్రి కలలో అమ్మవారు కనిపించేసరికి ఉండబట్టలేక మనసులో మాట అడిగేశాను. అమ్మా, భక్తులపై నీ అనుగ్రహం దేనిపై ఆధారపడి ఉంటుంది? సగటు గృహస్థులు, మధ్యతరగతి కుటుంబీకులు, ధనికులు చేసే పూజా వైవిధ్యాలు, కైంకర్యాలపై నీ ప్రభావం, నీ అనుగ్రహం ఉంటుందా అని. నీ సందేహం నాకు అర్థమైంది పుత్ర. నా అనుగ్రహం కేవలం భక్తుల మనసులోని నిష్కల్మషమైన అనన్య భక్తిపైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. మిగతావన్నీ వారి వారి సంతోషం కొద్దీ యథాశక్తి సమకూర్చుతారు. భక్తితో గుప్పెడు శనగలు నివేదించిన వారికి కూడా పూర్తి వ్రతఫలం దక్కుతుంది అని అమ్మవారు చెప్పినట్టు అనిపించింది. ఇక నా వాయనం ఇప్పిస్తావా? నేను బయలుదేరుతాను. ఇంకా ఎంతోమంది భక్తులు లైన్లో ఉన్నారు అంది నవ్వుతూ. ఇంతలో కలలో నా శ్రీమతి ఎంట్రీ ఇచ్చి మంచి సమయస్ఫూర్తితో వెండి పళ్ళెంలో వాయనం తెచ్చి, ఉండమ్మా బొట్టు పెడతాను అంది. అమ్మవారి మొహం అప్పుడే ఉదయించిన సూర్యబింబంలా కనిపించి కల కరిగి కళ్ళు నిలుముకుంటూ లేచి శ్రీ మహాలక్ష్మై నమః అనుకున్నాను. కథా ప్రపంచంలోని శ్రోతలు శ్రీ బంధకవి రమణ గారి రచన ఉండమ్మా బొట్టు పెడతా కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.